అందరికీ నమస్కారం అండి, Mom's Diaryకి స్వాగతం. ఇవాళ వీడియో చికెన్ పికిల్ అండి. చికెన్ పికిల్ ఇలా పెట్టుకున్నారంటే లొట్టలు వేసుకొని మరీ తినేస్తారు పిల్లలు పెద్దలు అందరూ కూడా. నేను చూపించే మెజర్మెంట్స్ అనేది తో చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే రెండు కేజీలు చికెన్ అనేది తీసుకున్నాను. విత్ బోన్సే అండి, బోన్లెస్ అయితే కాదు. ముక్క ఈ మాత్రం సైజ్ అనేది కొట్టించుకోండి. చిన్నపిల్లలు తినాలి అనుకున్నప్పుడు వితౌట్ బోన్స్ అయితే తీసుకోండి చికెన్ అయితే. పెద్దవాళ్ళు అయితే విత్ బోన్స్ తింటారు కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. బోన్స్తో వేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది చికెన్ పికిల్ అయితే. ఈ విధంగా క్లీన్ చేసుకొని నీళ్ళంతా దిగేలా ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టుకోండి. తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా మసాలాకు రెడీ చేసుకుందాము. ఇక్కడ ఇలాచి ఆరు తీసుకున్నాను, టూ ఇంచెస్ దాల్చిన చెక్క, అలాగే లవంగాలు ఒక ఆరేడు తీసుకున్నాను. ఇవి వేయించుకోవాలి ముందుగా అయితే. గరం మసాలా పొడికైతే నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగాకైతే ధనియాలు ఒక నాలుగు టేబుల్ స్పూన్ అయితే ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా మీడియంగా అనేది వేయించుకోండి. మాడిపోయాయంటే టేస్ట్ మారిపోతుంది కదా. తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసాను, ఆవాలు వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. మెంతులు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ వేసి దోరగా అయితే వేయించుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఈ చికెన్ అంతా కూడా ఉప్పు పసుపు వేసి, ఉప్పు అనేది కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే ముక్కకు ఉప్పు ఎక్కువ పట్టిందనుకోండి అప్పుడు టేస్ట్ అనేది ఉండదు, ఉప్పు ఎక్కువ కసిముగా అనేది అనిపిస్తుంది, తినలేము కూడా. ముందుగా ఉప్పు అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఉప్పు పసుపు వేసాక అలా మూత పెట్టేసి మగ్గించామంటే, తర్వాత మూత తీసిన తర్వాత కొద్దిసేపు అలా పెట్టేసామంటే ఇందులో వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. ఇంకిపోయిన తర్వాత అయితే మనము పికిల్ అనేది ప్రాసెస్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు అయితే చికెన్ ఉడికించుకోవాలి.
ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. మూత పెట్టకుండా అయితే అలాగే స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. తర్వాత అయితే ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. చికెన్ పికిల్ అయితే ఇలా రెడీ చేసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనకు గరం మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇక చికెన్లో వచ్చే నీరంతా కూడా ఇంకిపోయింది చూడండి. ఎక్కడా కూడా నీరు లేకుండా ఇంకిపోయిన తర్వాత అయితే మనము ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని రెండు కప్పులు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. గ్రాముల్లో చెప్పాలంటే రెండు వందల యాభై గ్రాములు వచ్చి ఒక కప్పు, అలా రెండు కప్పులు అయితే వేసుకొని ముందుగా అయితే ముక్కలు అనేది వేయించుకోవాలి. ఆ తర్వాత మళ్ళా హాఫ్ లీటర్ అనేది పడుతుందండి. ఇప్పుడు హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసి వేయించుకుంటున్నాను. ఇక కొద్ది కొద్దిగా చికెన్ అయితే వేసి వేయించుకుందాము. నేనైతే రెండు కేజీల మెజర్మెంట్స్ అనేది చెప్పానండి, కొలతలు. మీరు హాఫ్ కేజీ తీసుకున్నా వన్ కేజీ తీసుకున్నా నేను చెప్పిన దాంట్లో కొలతలు అనేది సగభాగం అనేది వేసుకొని రెడీ చేసుకోవచ్చు. లేదు రెండు కేజీలు చేసుకుంటామా దానికి తగ్గట్టు అనేది మసాలా అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇక ముక్కలైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోండి. ఈ విధంగా అయితే ముక్క బాగా కలర్ రావాలి. అలాగే అని గట్టిగా అయితే అయిపోకూడదండి, పైన క్రిస్పీగా ఉండాలి. ముక్క అలా కొరకంగానే స్మూత్గా అనేది ఉండాలి, లోపల పచ్చిగా అయితే ఉండకూడదు. అలానే ఇలా వేగిపోయాకైతే ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఇంకా ఉంది కదా అది కూడా వేసి వేయించుకుంటాను. పచ్చడి ఇలా రెడీ చేసుకున్నారంటే మూడు నాలుగు నెలల పాటు బయట పెట్టినా కానీ ఫ్రెష్గా అనేది ఉంటుంది. ముక్కలన్నీ వేగిపోయాక అదే ఆయిల్లో అయితే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అనేది రెడీ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఆరు స్పూన్లు అనేది వేస్తున్నాను. ఇదైతే టీ స్పూన్ అండి, మీరు టేబుల్ స్పూన్తో అయితే ఫైవ్ వేసుకోండి సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి బాగా వేగాలండి, అప్పుడే పికిల్ అయితే నిల్వ అనేది ఉంటుంది.
చూడండి, ఇలా అయితే వేయించుకోండి. ఇలా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పొడి వేసుకొని, అలాగే కారము ఒక కప్ అయితే వేస్తున్నాను. గ్రాముల్లో అయితే రెండు వందల యాభై గ్రాములండి కారము. అలాగే హాఫ్ కప్ అయితే సాల్ట్ వేసుకొని, పొడులు వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పొడులు అయితే వేసుకోండి. స్టవ్ ఆన్లోనే పెట్టుకొని పొడులు వేసుకొని వేయించారంటే చేదు అనేది వచ్చేస్తుంది, కలర్ మారిపోతుంది. ఇప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసి పొడులన్నీ వేసి కలిపి తర్వాత అయితే ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఇక ఈ ఆయిల్ అంతా కూడా ఉంది కదా, ఇలా సిలికాన్ స్పాచులాతో అయితే బాగా అంతా క్లీన్గా ముక్కల్లో అయితే వేసుకోవచ్చండి ఆయిల్. ఇలా కలిపి పక్కన పెట్టేశాకైతే నిమ్మకాయలు అయితే ఇక్కడ ఏడు తీసుకుంటున్నాను. ఏడు నిమ్మకాయలతో అయితే ఈ జ్యూస్ అనేది ముక్కల్లో అయితే పిండుకోవాలి. చల్లారిన తర్వాతే పిండాలండి. ముక్కలు వేడిగా ఉన్నప్పుడైతే జ్యూస్ అనేది వేయద్దండి నిమ్మరసము. ఇలా వేసి కలిపైతే పక్కన పెట్టేసేయండి. మరుసటి రోజుకైతే బాగా ఆయిల్ అంతా తేలుతుంది. ఇంకొక హాఫ్ లీటర్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే తీసాను అనుకున్నాను, కానీ వీడియో మిస్ అయింది. తర్వాత ముక్కలు మునిగేలా ఆయిల్ అనేది వేసుకున్నారనుకోండి, పాడవదు తొందరగా అయితే, పైగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది. తక్కువ వేసామంటే బాగుండదు. ఇక తర్వాత రోజు వీడియో అయితే మీకు చూపించలేకపోయానండి, ఎందుకంటే బాబుకు ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాను కాబట్టి వీడియో తీయడానికైతే కుదరలేదు, మర్చిపోయాను. పికిల్ అయితే ఇలా రెడీ చేసుకొని తినండి, పిల్లలు పెద్దలు అయితే కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ కొలతలతో అయితే రెడీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇక నాదొక రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ తెలియజేయండి. Thank you అండి.